Hi, welcome to Vankas Journey. ఇంతకు ముందు వీడియోలో మనం ఒక సంయుక్తాక్షరంలో, అంటే రాతో కలిసిన సంయుక్తాక్షరంలో రా అనే అక్షరం ముందుగా పలికితే ఏ విధంగా రాయాలి పదాలు అనేది నేర్చుకున్నాం. ఇప్పుడు మనం ఈ రాతో కలిసిన సంయుక్తాక్షరంలో రా చివరగా పలికితే ఏ విధంగా రాయాలి అనేది ఈ వీడియోలో మనం నేర్చుకుందాం. ఏదైనా ఒక హల్లుతో రా అనే హల్లు కలిస్తే వచ్చే పదాలు అన్నమాట. అంటే రా వేరే హల్లుతో రా కలిసినప్పుడు రా అనే హల్లు ఆ అక్ష ఆ సంయుక్తాక్షరంలో చివరిగా పలికితే ఏ విధంగా రాయాలి నేర్చుకుందాం. ఇదిగో చూడండి, క్రమ్ క్రమ్. ఈ క్రా అనేది సంయుక్తాక్షరం. ఈ రా అనే హల్లు కా అనే హల్లుతో కలిసింది. ఈ రా ఈ క్రాలో రా ఎప్పుడు పలుకుతోంది అబ్జర్వ్ చేయండి. ముందుగా పలుకుతోందా ఈ సంయుక్తాక్షరంలో చివరిగా పలుకుతోందా? క్రా క్రా అన్నప్పుడు ముందు కా పలుకుతుంది, తర్వాత రా పలుకుతుంది. ఇలా ముందు ఒక హల్లు పలికి దాని తర్వాత ఈ రా అనేది పలికినప్పుడు ఈ ఈ రా అనే హల్లు ఒత్తు క్రావడి క్రావడి అనే గుర్తుతో మారిపోతుంది అనమాట. దీన్ని క్రావడి అంటారు. చూడండి, ఇప్పుడు క్రా క్రా అంటే కా రాసి ఈ రా ఒత్తిని ఇలా గీతగా ఇవ్వాలి. దీన్ని క్రావడి అంటారు. క్రమ్, ఇది క్రా. నెక్స్ట్ మ్, క్రమ్. దీన్ని ఈ విధంగా చదవాలి, ఈ విధంగా రాయాలి. క్రమ్ క్రమ్. ఈ కాకి ఈ రావత్తు ఇలా ఈ విధంగా మారిందనమాట. క్రమ్. నెక్స్ట్ ప్రేమ్ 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 అన్నప్పుడు ముందు పే పలుకుతోంది, తర్వాత రా పలుకుతుంది. ఇప్పుడు పాకి ఏ కారు ఇవ్వాలి. పాకి ఏ కారు ఉంది కాబట్టి ఏ కారు ఇచ్చి ఈ రావత్తు ఇలా క్రావడిగా రాయాలి. ప్రే అయింది. ప్రేమ్ మా ప్రేమ్. నెక్స్ట్ ఆమ్ర ఆమ్ర. ఇందులో కూడా ముందు మా పలుకుతుంది, తర్వాత రా పలుకుతుంది. ఇక్కడ కూడా ఈ రావత్తు క్రావడిగా మారిపోతుంది. ఆ సెకండ్ ఆ రాయాలి. ఆ మ్ర మ్ర అన్నప్పుడు మా రాసి ఈ రా క్రావడిగా రాయాలి. ఆమ్ర ఆమ్ర. నెక్స్ట్ ప్రాణ్ ప్రాణ్. పా రాసి ఈ రావత్తు ఈ విధంగా రాయాలి. ప్రాణ్ ప్రాణ్. నెక్స్ట్ చక్ర చక్ర, చారాసి కాకి రా రేఫం అయింది. చక్ర. రాత్రి, రా రాకి ఆకార్, రా త్రి, తీకి రావత్తు, తీరాసి ఈ రావత్తు ఇలా మధ్యలో ఇస్తారు. రాత్రి క్రావడి ఈ విధంగా ఇస్తారు ఇక్కడ రాత్రి. దీన్ని త్రా, మనం హల్లుల్లో త్రా అనే అక్షరాన్ని నేర్చుకున్నాం కదూ, హల్లులు నేర్చుకునేటప్పుడు వ్యంజనంలో ఈ దా ఆ విధంగా కూడా మనం త్రాని రాయొచ్చు. ఈ త్రాని ఈ విధంగా రాస్తాం. త్రి రాత్రి, రాత్రి ఈ విధంగా అయినా రాయొచ్చు, ఈ విధంగా అయినా రాయొచ్చు. ఉమ్రు, ఉమ్రు, ఊ మాకి రావద్దు, ఉమ్రు. పుత్ర, పుత్రు పాకుకార్ పు త్ర త్రారాసి పుత్ర, పుత్ర. పుత్రుని ఈ విధంగా కూడా రాయొచ్చు అని చెప్పుకున్నాం కదూ. తారాసి ఈ రావత్తు ఇలా ఇవ్వచ్చు. పుత్రు. తామ్ర, తామ్ర తాకి ఆకార్ ఇచ్చి మాకి రావత్తు, తామ్ర, తామ్ర. అర్థమైంది కదా. ఇంకొన్ని ఉదాహరణలు చెప్పుకుందాం. వజ్ర, వజ్ర చూడండి, వా జ్ర జాకి రావత్, వజ్ర. ఆంధ్ర, ఆంధ్ర ఆమ్ ఆకి సెకండ్ ఆ రాసి ధ్ర ఆమ్. ఇక్కడ పూర్ణాస్వరం ఉంది కదా, ఆమ్కి దీనికి కూడా మనం పూర్ణాస్వరం పెట్టాలి ఇక్కడ. ధ్ర, ఇది మహాప్రాణాక్షరం ధ. ఆంధ్ర, ఆంధ్ర. దీన్ని ఇంకో విధంగా కూడా ఈ పూర్ణాస్వరాన్ని నాగా కూడా నావత్తుగా కూడా రాయొచ్చు. ఆంధ్ర, ఆంధ్ర నావత్తిచ్చి ఇలాగ ఆంధ్ర అన్నప్పుడు నా పలుకుతుంది కదా, పూర్ణాస్వరం అన్న ఇవ్వచ్చు, నా అయినా ఇవ్వచ్చు. ఆంధ్ర, ఆంధ్ర ఈ విధంగా రాయాలి. ఇక్కడ రావత్తు రేఫంగా మారింది. నెక్స్ట్ భాద్రపద్, భాద్రపద్ సెకండ్ భా మహాప్రాణాక్షరం భా ద్రా దాకి రావత్తు ఇలాగా ద్ర భాద్ర పద్, భాద్రపద్, భాద్రపద్. ఛత్రపతి, ఛత్రపతి ఛ చూడండి, ఛ సెకండ్ ఛ, ఛత్ర తాకి రావత్తు, ఛత్ర పతి ఛత్రపతి. అదేవిధంగా ఇక్కడ ఈ త్రాని ఈ విధంగా కూడా రాయొచ్చని చెప్పుకున్నాం కదా, ఛత్రపతి. ఇప్పుడు అర్థమైంది కదూ. అంటే సంయుక్తాక్షరంలో రా అనేది చివర పలికితే ఈ క్రావడిగా మారుతుంది అని బాగా గుర్తుంచుకోవాలి. ఇది ఇప్పుడు సంయుక్తాక్షరంలో చివరిగా రా పలికినప్పుడు ఈ విధంగా మనం పదాలు రాయడం నేర్చుకున్నాం.